కార్తీక పౌర్ణమి రోజు ఈ చిన్న పని చేస్తే మీ ఇంట కాసుల వర్షమే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 ప్రారంభమై నవంబర్ 5వ తేదీ ఉదయం 6:48 ముగుస్తుంది. నవంబర్ 5 సాయంత్రం వరకు పూజలు చేయడం శుభప్రదం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైంది. ఎందుకంటే ఇది శ్రీహరి హరుడు లక్ష్మీదేవికి అంకితమైన రోజు. ఈ రోజున దేవతలు గంగా నదిలో స్నానం చేయడానికి భూమిపైకి వస్తారన్న విశ్వాసం ఉంది. అంతేకాక ఈ రోజు సర్వసిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం, అశ్విని నక్షత్రం కలయికతో ఈ మూడు శక్తివంతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజు శివాలయానికి వెళ్లి దీపం వెలిగిస్తే కోరికలు నెరవేరుతాయని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అప్పుల బాధలు తొలగి ఐశ్వర్యం, సిరి సంపదలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.